Q nine న్యూస్కు స్వాగతం. ఖమ్మంలో మార్చి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో మూడవ విప్లవ పార్టీల ఐక్యత మహాసభల పోస్టర్స్ ఆవిష్కరణ. ప్రజా ఉద్యమాలను బలోపేతం చేయడానికి మూడు కమ్యూనిస్టు విప్లవ పార్టీల ఐక్యత కార్మిక, కర్షక, విద్యార్థి మేధావులకు స్ఫూర్తిదాయకంగా నిలవనుందని సిపిఐఎంఎల్ ప్రజాపంథా ఆర్మూర్ డివిజన్ సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ తెలిపారు. సిరికొండ ప్రజాపంథా కార్యాలయంలో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో జాతీయ స్థాయి మూడు విప్లవ పార్టీల ఐక్యత మహాసభల వాల్ పోస్టర్స్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పీవైఎల్ జిల్లా అధ్యక్షులు అనీష్, డివిజన్ నాయకులు బి బాబన్న, దామోదర్, దువ్వూరి సాయిరెడ్డి, మండల నాయకులు ఈ రమేష్, కిషోర్, లింబన్న, గంగమల్లు, నరేష్, నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రాంతీయ పార్టీలు ఏర్పడ్డ పార్టీలు కావచ్చు, వేటి వల్ల కాదు, కేవలం ఈ భారతదేశ ఈ మతోన్మాద పార్టీ నుంచి విముక్తి చెందాలంటే కమ్యూనిస్టులందరూ ఏకం కావాలని చెప్పేసి గత రెండు సంవత్సరాలుగా చర్చలు జరిపి చర్చల ఫలితంగా ఈరోజు పద్నాలుగు రాష్ట్రాల్లో విస్తరించబడ్డ సిపిఎంఎల్ ఆర్ఐ పార్టీ, అట్లాగే P C C C P M L party, C P M L Prajapantha party ఈరోజు తెలంగాణలో అతిపెద్ద పార్టీగా ఏర్పడిన సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు విలీన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ విలీన ప్రాంతం విలీనమవుతున్న పార్టీలు రేపు రాబోయే భారతదేశంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలను విముక్తి చేసే దాంట్లో ముందు బాగానే ఉంటారని చెప్పేసి ముందు బాగానే ఉండడానికి ప్రజలు, కార్యకర్తలు అందరూ సమిష్టిగా కొట్లాడాలని చెప్పని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ పిలుపునిస్తా ఉన్నాం.
మూడు విప్లవ పార్టీల ఐక్యత
ఖమ్మంలో జరిగే కేంద్ర మహాసభలను, ఖమ్మంలో జరిగే విలీన మహాసభలను, ఖమ్మంలో జరిగే సిపిఐఎంఎల్ మూడు పార్టీల విలీన మహాసభలను, మూడు విప్లవ పార్టీల విలీన మహాసభలను, సిపిఐఎంఎల్ ప్రజాపంథా, సిపిఐఎంఎల్ ప్రజాపంథా, ఖమ్మంలో జరిగే సిపిఐఎంఎల్ పార్టీల విలీన మహాసభలను, మూడు విప్లవ పార్టీల విలీన మహాసభలను, మార్చి మూడు నాలుగు ఐదు తేదీల్లో జరిగే మహాసభలను, ఖమ్మంలో జరిగే కేంద్ర స్థాయి మహాసభలను సిపిఐఎంఎల్ ప్రజాపంథా, ప్రజా పోరాటాలు, కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జయప్రదం చేయండి. విజయవంతం చేయండి. విజయవంతం చేయండి. విజయవంతం చేయండి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ప్రియమైన మిత్రులారా, ఈరోజు దేశంలో ఉన్నటువంటి కార్మికులకు, కర్షకులకు ఈరోజు స్ఫూర్తిదాయకంగా నిలవబోతున్నటువంటి సందర్భం. మూడు విప్లవ కమ్యూనిస్టు పార్టీలు కేంద్ర స్థాయిలో పద్నాలుగు రాష్ట్రాలలో నిర్మాణంలో ఉన్నటువంటి మూడు విప్లవ పార్టీలు మార్చి మూడు నాలుగు ఐదు తేదీలలో ఖమ్మంలో కేంద్ర మహాసభలను నిర్వహించబోతున్నది. ఈ సభల సందర్భంగా మూడు పార్టీలు ఒకే పార్టీగా ఆవిర్భవించబోతున్నాయి. దేశంలో గత అనేక సంవత్సరాలుగా విప్లవ పార్టీల చీలికలతోని విప్లవోద్యమం తీవ్రంగా నష్టపోయింది. ఈ తీవ్రంగా నష్టపోయినటువంటి సందర్భంగా కార్మికులకు తీవ్రంగా అనేక సమస్యలు ఇంకా తీవ్రమైనటువంటి స్థితి ఉన్నది. కార్మికుల్ని, కర్షకుల్ని ఈరోజు ఎన్నో పోరాటాల ద్వారా తెచ్చుకున్నటువంటి హక్కులు, చట్టాలని కోల్పోతున్నటువంటి స్థితి ఉన్నది. అలాగే దేశంలో విప్లవోద్యమాల బలహీనత వల్ల ప్రభుత్వాలు వీళ్ళందరినీ బలహీనం చేసేటటువంటి స్థితి, అందరు చీలికల వల్ల ఏర్పడుతున్నటువంటి స్థితిలో ఈరోజు విప్లవం మూడు విప్లవ పార్టీలు విలీనం అనేది మొత్తం కార్మిక రాజ్యానికి ఒక స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీనికి ఇనిషియేటివ్ సిపిఎంఎల్ పార్టీలు కానీ, అట్లాగే పిసిసి సిపిఎంఎల్ కానీ, ఈ రెండు పార్టీలు సిపిఎంఎల్ ప్రజాపంథతో పాటు మూడు పార్టీలు కలవబోతున్నాయి. ఈ మూడు పార్టీల కలయిక అనేది అన్ని విప్లవ పార్టీలకు కేంద్ర బిందువు కావాలని చెప్పి ఈ సందర్భంగా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాదు, నేటి పాలకులు ఈ ప్రజలని ఎంగిలి మెతుకులకు ఆశపడే విధంగా పథకాల చుట్టూ తిప్పి వాళ్ళని తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నారు. నూటికి డెబ్బై శాతం మందికి తిండికి లేనటువంటి స్థితి, దరిద్రంలో ఉన్నటువంటి స్థితిలో ఉపాధి కల్పించలేనటువంటి దరిద్రమైనటువంటి పాలన కొనసాగుతుంది. అది బీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, కేంద్రంలో రాష్ట్రంలో ఎవడున్నా కూడా మొత్తం ప్రజానీకానికి ఉపాధి లేనటువంటి స్థితి ఉన్నది. కాబట్టి రానున్న కాలంలో ప్రజా ఉద్యమాలు, కార్మిక ఉద్యమాలకు ఈ మూడు పార్టీల విలీనం అనేది ఒక దిక్సూచిగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.